ఇవాళ రెసిపీ చనా చాట్. దీన్ని 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులో నానబెట్టి ఉప్పు వేసి ఉడికించిన శనగలు వేసుకోవాలి. పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు టమాటా ముక్కలు, ఇందులో పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు, పావు స్పూన్ కారం వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మళ్ళీ దీన్ని కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి చనా చాట్. నచ్చింది కదండి? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.